సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? దైవజన్మ, మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించాలి. మర్చిపోకండి, మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించబడాలి. అలాంటి దివ్యమైన భక్తి జీవితంతో మనందరినీ ప్రతి దినం దేవుడు ఆశీర్వదించునుగాక. మంచిది. ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటలకు ఉపవాస ప్రార్థన, ఓ చక్కటి సందేశం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. అలాగే రేపు ఆదివారం కదా, 5:45కి ఫస్ట్ సర్వీస్. ఈ మంటను చల్లారనివ్వకు, ఈ మంటను చల్లారనివ్వకు. ఉపవాస ప్రార్థనలో దేవుడు మనలను మండించాడు. ఆ మంటను చల్లారనివ్వద్దు. దివ్యమైన వర్తమానం. సెకండ్ సెషన్లో మీ దీపములు వెలుగుచుండనీయుడి, మీ దీపాలు వెలుగుచుండనీయుడి. మూడో సెషన్లో మూడో సెషన్ 11:15 ప్రారంభమవుతుంది. నీలో ఇద్దరున్నారు తెలుసా, ఒకడితో జాగ్రత్త సుమి. అద్భుతమైన వర్తమానం. మనలో ఉన్న ఆ ఇద్దరెవరు, ఎవడితో జాగ్రత్తగా ఉండాలి? వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. రేపు ఆదివారం కదా, ఈ దినం పరిశుద్ధాత్ముడు మీ అందరితో పంచుకోమని నన్ను పురికొల్పినటువంటి మాట. పిల్లలు బడికి వెళ్ళటానికి సిద్ధపడతారు. క్రైస్తవుడు కూడా గుడికి వెళ్ళటానికి సిద్ధపడేవాడై ఉండాలి. ఆమోస్ గ్రంథంలో మనం చూస్తాం కదా, ఆమోస్ గ్రంథం 4వ అధ్యాయం 12వ వచన చివరి భాగం, మీ దేవుని సన్నిధిని కనపడుటకై సిద్ధపడుడి. ఎక్కడికి? పిల్లలు బడికి వెళ్ళటానికి సిద్ధపడతారు. ఒకవేళ వాడు సిద్ధపడకపోతే మనం ఊరుకుంటామా? వాడు ఇంకా నిద్ర లేవకపోతే, వాడు నిద్రముఖమోడా, వాడు తిండిపోతాడా, గొరకలు పెట్టి నిద్రపోతున్నావు, నీకు చదువు అంటే భయం లేదు, స్కూల్ అంటే భయం లేదు, ప్రతిరోజు నిన్నే మేము లేపాల్సి వచ్చింది అని చెప్పి ఆడి ముఖం మీద సన్నీళ్ళు జల్లి చెవులు మెలదిప్పి, జుట్టు పట్టుకొని పైకి లేపి, వాడికి బలవంతంగా స్నానం చేయించి 8:30కి స్కూల్ అయితే 8ంటికే ఇంట్లో వాడిని అన్ని రీతులుగా సిద్ధపరిచి 8:15 కల్లా స్కూల్ కాడ డ్రాప్ చేస్తాం. రై చూడు, అన్ని బుక్స్ పెట్టుకున్నావా, జామెట్రీ బాక్స్ పెట్టుకున్నావా? మరలా వాడికి మీరు సిద్ధపరిచేవి ఉంటాయి, ఉంటుంది కదా దానా, వాడికి మధ్యాహ్నం భోజనం, అవన్నీ సిద్ధపరచాలి కదా. పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు సిద్ధపరుస్తాం. దైవజన్మ, పిల్లలు బడికి వెళ్ళేటప్పుడు ఎలా సిద్ధపడతారో ప్రతి క్రైస్తవుడు ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళటానికి ముందుగానే సిద్ధపడిన వాడిగా ఉండాలి. ఏంటా సిద్ధపాటు? ఈరోజు శనివారం సిద్ధపాటు దినం. ఆదివారం 9ంటికి ఆరాధన అయితే 8:45 కల్లా మందిరంలో వాలటానికి శనివారమే సిద్ధపడాలి. ఎట్లా? బట్టలు ఇస్త్రీ చేసుకోవటం కానీ, బట్టలు సిద్ధపరచుకోవటం కానీ, తలస్నానాలు చేసుకోవటానికి షాంపూలు కానీ, షేవింగ్ కానీ, కటింగ్ కానీ మొత్తం శనివారమే సిద్ధపరచుకోవాలి. ఎందుకు? ఆదివారం సమయానికి నేను దేవుని మందిరపు గడప త్రొక్కాలి. పిల్లలు స్కూలుకు లేట్ వెళ్తూ ఉంటే బేయి బేయమని వాళ్ళు బాదుతారు కదా, ధనా ధనా బాదుతారు కదా. <laughs> ఒక తండ్రిగా మిమ్మల్ని అడుగుతా, బిడ్డ, చెల్లి, ప్రియతమ్ముడా, మరి ప్రతి ఆదివారం నువ్వు చర్చికి ఆలస్యంగా వెళ్తుంటే చెల్లి మరి నిన్నెవరు కొట్టాలమ్మా అంటే, నేను కొట్టేవాళ్ళు లేరనే కదా నీ ఇష్టం వచ్చిన సమయానికి వెళ్తా ఉన్నావు. పిల్లలు ఎప్పుడైనా ఒకరోజు స్కూలుకు లేటుకి వెళ్తుంటే బెత్తం ఆడతారు కదా, కొడతారు కదా, తిడతారు కదా. ప్రతిరోజు వెళ్ళే స్కూల్కి అంత టయానికి పంపిస్తున్నారే, వారంలో ఒక్క ఆదివారం కదా వెళ్ళేది మందిరానికి. మరి ఆ ఒక్కరోజు నువ్వు ఆలస్యంగా వెళ్తున్నావంటే మరి చెప్పండి. దైవజన్మ, ఏ పనిలోనైనా సిద్ధపాటు లేకపోతే ఓడిపోతాం. వర్షాకాలం ప్రారంభమైంది. పంట పొలంలో విత్తనాలు విత్తే ముందు వ్యవసాయకుడు భూమిని సిద్ధపరుస్తాడు. భూమిని సిద్ధపరచకుండా విత్తనాలు విత్తితే ఏ విత్తనం మొలకెత్తదో, ఆకాశ పక్షులు ఏరుకుని వెళ్ళిపోతాయి. వ్యవసాయదారుడు విత్తనాలకు ముందు భూమిని సిద్ధపరిచినట్లుగా, ఆదివారం దేవుని వాక్యమనే విత్తనాలు దైవ సేవకుడు వెదజల్లబోతున్నప్పుడు ముందుగానే హృదయాన్ని సిద్ధపరుచుకొని దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆమేన్.
ఎగ్జామ్ రాయటానికి వెళ్ళే బిడ్డ చూడండి, ఎగ్జామ్ రాయటానికి వెళ్ళే బిడ్డ సిద్ధపడతాడు, ప్రిపేర్ అవుతాడు. ఎప్పటి నుండి? ఎగ్జామ్ పలానా తారీఖు అంటే 3-4 నెలల నుండి సిద్ధపడతాడు. పుస్తకాలతో కుస్తీ పడతాడు, సిద్ధపడి ఎగ్జామ్ రాస్తాడు, ఏ డిస్టింక్షన్లోనో పాస్ అవుతాడు. కొంతమంది పిల్లలు ఉంటారు నిద్రపోతులు, అజాగ్రత్త పరులు, ఆహా సిద్ధపడరు. రేపు ఎగ్జామ్ అనగా ఈ రాత్రి మనోడు పుస్తకాల దగ్గర కూర్చుంటాడు, ఎదురు పెట్టుకుంటాడు, కానీ ఊగుతూ ఉంటాడు, తూగుతూ ఉంటాడు, ఒక్క ముక్క అర్థం కాదు. ఎందుకు? గతంలో చదివితే కదా, సిద్ధపడితే కదా. చూడండి, ఎగ్జామ్ రాసి వస్తాడా, ఏమంటాడో తెలుసా? పేపర్ చాలా టఫ్గా వచ్చిందండి అంటాడు. పేపర్ ఎప్పుడు లైట్గానే ఉంటుంది, టఫ్గా ఉండదో, బరువుగా ఉండదో. ఇంకొకడు అంటాడు అవుట్ ఆఫ్ సిలబస్ అంటాడు. ఏ సిలబస్ అంట? ఎప్పుడైనా exam question out of syllabus వస్తుందా? Rare cases. కానీ అంటాడు మనోడు అవుట్ ఆఫ్ సిలబస్. నిజమే, వాడు చదివిన పుస్తకం ఎంత ఉంటే, వాడు చదవాల్సిన పుస్తకం ఎంత ఉంటే ఆ పుస్తకంలో ఒక్క పేజీ చదివి ఉంటాడు. ఒక్క పేజీ చదివి ఏమంటాడో తెలుసా? అవుట్ ఆఫ్ సిలబస్ అంటే వాడు చెప్పకనే చెప్తున్నాడు, నేను చదివిన ఆ ఒక్క పేజీలో రాలా, తతిమ పేజీలో వచ్చినాయి అని. ఎందుకు వాడు ఆ మాట అన్నాడు? సిద్ధపాటు లేక. క్రైస్తవ జన్మ దేవుని సన్నిధిలో కనపడటానికి ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో సిద్ధపడాలి, సిద్ధపడాలి, సిద్ధపడాలి. యెహెజ్కేలుతో అంటాడు, యెహెజ్కేలు నీవు సిద్ధపడు, ఒక సమూహాన్ని సిద్ధపరచు. ఏమన్నారు అమ్మా? చూడండి ఆ మాట, యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం 7వ వచనం. నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము, వారికి నీవు కావలి అయ్యుండుము. ఆమేన్. విన్నారు ఈ మాట? నీవు సిద్ధపడు, నీతో పాటు ఒక సమూహాన్ని సిద్ధపరచు. తల్లి, ఆదివారం మందిరానికి సమయానికి రావటానికి శనివారం నుండే నువ్వు సిద్ధపడు, పిల్లల్ని సిద్ధపరుస్తూ ఉండు. రేయ్, రేపు పొద్దున్నే లేవాలి, తలస్నానం చేసుకోవాలి, తొందరగా మందిరానికి వెళ్ళాలి అని అందరికంటే ముందు నువ్వు లేచి ఆదివారం నువ్వు రెడీ అయ్యి ఒక్కొక్కరిని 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 నువ్వు సిద్ధపరచు. కొంతమంది తల్లులు ఉంటారు, ఆదివారమే బట్టలు నానబెడతారు. ఆదివారమే అంటే ఉతుక్కోకూడదని కదా నేను అనేది, మొత్తం బండెడు బట్టలు ఆదివారమే పెట్టేసి అవన్నీ ఉతికి ఆరేసి ఆ తర్వాత మందిరానికి వస్తారు ఆలస్యంగా. ఈలోపు మా బ్రదరు మటన్ దుకాణానికి వెళ్తాడు, ఆదివారం మటన్ దుకాణం దగ్గర పెద్ద క్యూ ఉంటుంది కదా, ఆ మటన్ తోడు గోంగూర తెచ్చుకుంటాడు, రైట్, ఇచ్చేస్తాడు. సమయం అయిపోతుంది. 10ంటికి ఆరాధన అయితే ఏ 11ంటికో వస్తారు, ఆలస్యంగా వస్తారు. ఈ ప్రజలు ఎవరో తెలుసా? సిద్ధపాటు లేని ప్రజలు. తమ్ముడు, చెల్లి, నువ్వు సిద్ధపడు, నీ ఇంటి వారిని అందరినీ సమయానికి మందిరానికి వెళ్ళేటట్లుగా సిద్ధపరచండి. అయితే ఒక మాట, ఈ లోకంలో ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళటానికి మనం ఎలా సిద్ధపడుతున్నామో, పరలోకంలో దేవుని సన్నిధిలో కనపడటానికి అలంకారాలు అలంకరించుకొని మనం సిద్ధపడిన వారిమై ఉండాలి. ఏం అలంకరించుకోవాలి? ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కొంతమంది పట్టుచీరతో అలంకరించుకుంటారు, మరి కొంతమంది బంగారు ఆభరణాలు అలంకరించుకొని వెళ్తారు. ఒకవేళ వాళ్ళకి లేకపోయినా ఇంటి పక్క వాళ్ళ దగ్గర నుంచి అరువు తెచ్చుకొని అయినా ఫుల్గా గ్రౌండ్గా తయారై వెళ్తారు. మంచిది, నేను దాని గురించి నేను మాట్లాడట్లా. నేనంట ఆ వివాహ కార్యక్రమానికి నీవు నేను సిద్ధపడి వెళ్ళిన దానికంటే పరలోకంలో మహా గొప్ప వివాహ మహోత్సవం జరగబోతుంది. అలంకరించబడండి. దేంతో? మేకప్తోనా? నో. బంగారు ఆభరణాలతోనా? నో. వజ్ర వైడూర్యాలతోనా? కాదు. పరిశుద్ధాలంకృతులై, పరిశుద్ధాలంకృతులై, పరిశుద్ధాలంకారాలు ధరించి యెహోవా సన్నిధిలో. తమ్ముడు, చెల్లి, పరలోక రాజ్యం పరిశుద్ధమైంది. పరలోక రాజ్యంలో ఉండే దేవదూతలు పరిశుద్ధమైన వారు. దేవుడు కూర్చునే సింహాసనం పరిశుద్ధ సింహాసనం. ఎస్, పరలోక రాజ్యానికి పెట్టబడిన పేరు, ఎస్, పరలోక పట్టణానికి పెట్టబడిన పేరు పరిశుద్ధమైన పట్టణం. ఆ పరిశుద్ధమైన పట్టణంలో మీరు నేను అడుగు పెట్టాలంటే పరిశుద్ధతను అలంకారంగా ధరించిన వాడివై ఉండాలి. తమ్ముడు, ఒక మాట అడుగుతా, నీ చూపు ఎలా ఉంది? పవిత్రంగా ఉందా? తమ్ముడు, ఉద్యోగ స్థలంలో పవిత్రంగా బ్రతుకుతున్నావా? చెల్లి, దూరదేశంలో ఒంటరిగా ఉంటున్నావేమో, శీలాన్ని కాపాడుకుంటున్నావా? యవన చెల్లి, నీ కన్యత్వాన్ని కాపాడుకుంటున్నావా? ఒకవేళ ఈ గడియలో గనక ప్రభు వస్తే ఎత్తబడే గుంపులో ఉంటాను అనే నిశ్చయిత నీకుందా? అలంకరించబడు పరిశుద్ధతతో, అలంకరించబడు సాధువైనట్టి, అలంకరించబడు మృదువైనట్టి గుణమును అక్షయ అలంకారంతో నిన్ను నీవు అలంకరించుకో.
ఈ కాలంలో జనాలకు ఎక్కువగా డబ్బులు లేకపోయినా మేకప్కు భలే ఖర్చు పెడుతున్నారు. ఆ మధ్య ఒక తల్లి, చాలా సంవత్సరాలు అవుతుందిలేండి, ఇప్పుడు కాదు, సుమారుగా 15 సంవత్సరాలు అనుకుంటా, ఏడుస్తా, అయ్యా నా కూతురు మారేటట్టు ప్రార్థన చేయండి అయ్యా, భరించలేకపోతున్నా. ఏమైందమ్మా అన్నాను. పలానా సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుందయ్యా, నెలకి 25,000 రూపాయలు. ఆ రోజుల్లో బాబోయ్ 25,000 అంటే మంచి జీతమే కదమ్మా, హ్యాపీయే కదా అయ్యా. దాని జీతం దానికి సరిపోక మళ్ళా నెల చివరిలో నా దగ్గర 5,000 తీసుకుంటుంది అయ్యా. ఎందుకమ్మా 25,000 సరిపోవట్లేదా? బ్యాంకులో ఏమైనా దాచుకుంటుందా? LIC పాలసీలు ఏమైనా కడుతుందా అంటే, అవన్నీ కడితే మీకెందుకు చెప్తాను అయ్యగారు. ఆహా, ఆ జాగ్రత్త కాదు. మరి ఎందుకు సరిపోవట్లేదమ్మా 25,000? దాని మేకప్కు తగలబెడుతుంది అయ్యా, మేకప్కు తగలబెడుతుంది అయ్యా, మేకప్కి. ఎంతమ్మా అన్నాను. ఏమయ్య గారు అట్లా అడుగుతారు, దాని మేకప్కే 25,000 సరిపోక ఎక్స్ట్రా 5,000 రూపాయలు ఖర్చు తీసుకుంటుంది అయ్యా. నాకు విచిత్రం అనిపించింది. ఈ మట్టి శరీరానికి ఇన్ని సోకులు అవసరమా? ఎంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి ఈ బ్రతుక్కు ఎంత అలంకరణ అవసరమా? శుభ్రంగా ఉందాం, కానీ సిద్ధపరచుకోవాల్సింది శరీరాన్ని కాదు, నీ ఆత్మను సిద్ధపరచుకోవాలి. పరిశుద్ధతతో, సాత్వికంతో, సాధుత్వంతో అలంకరించబడిన పెండ్లి కుమార్తెగా రేపు దేవుని సన్నిధిలో నువ్వు కనపడు. ఆయన సన్నిధిలో కనపడటానికి సిద్ధపడేటట్లుగానే ఈ భూలోకంలో ఆదివారం దేవుని సన్నిధికి సమయానికి వెళ్ళటానికి సిద్ధపడదాం. వ్యవసాయదారుడు భూమిని దున్నినట్లుగా మెత్తని హృదయంతో నా ప్రభు ఏ వాక్యం ద్వారా నాతో మాట్లాడతాడో, ఏ వాక్యపు విత్తనాలు నా హృదయ క్షేత్రంలో వేస్తాడో, ఏ వాక్యపు విత్తనాల ద్వారా దేవుడు నన్ను దర్శిస్తాడో, ప్రభా నా హృదయ క్షేత్రాన్ని వాక్యమనే నాగలితో లోతుగా దున్నయ్యా, నా హృదయాన్ని వాక్యంతో దున్నయ్యా, మెత్తని భూమిగా మార్చయ్యా అని ఆశతో రేపు మందిరానికి వెళ్దాం. బలమైన సందేశాలు రేపు దేవుడు వినిపిస్తాడు. సిద్ధపాటు అవసరం. ఒక మాట, రేపు ఆదివారం ఏ వర్తమానాలు చెప్పబోతున్నానో వాటి పేర్లు కూడా ఇప్పుడు చెప్పే కదా. ఆదివారం ప్రసంగం చేయటానికి అప్పటికప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడులే అని వాక్యానికి భిన్నమైన ఆలోచనతో లేదు. సిద్ధపడి, ఎంత సిద్ధపడినా అక్కడ సహాయం చేయాల్సింది మాత్రం పరిశుద్ధాత్ముడే, నో డౌట్. రేపు ఆదివారం కోసం ఈరోజు సిద్ధపడలేదా? మీరు సిద్ధపడండి. సిద్ధపడి దేవుని సన్నిధికి రండి. ఆశతో ఎదురు చూడండి. బలమైన సందేశాల ద్వారా మన హృదయ క్షేత్రాలు దేవుడు తాకునుగాక. ఒక చిన్న ప్రార్థన. తండ్రి, బడికి సిద్ధపడినట్లుగా గుడికి సిద్ధపడాలి. ఎస్, ఈ వాక్యం ప్రతి హృదయక్షేత్రం బలంగా నాటబడి మందిరానికి వెళ్ళే విషయాల్లో సమయపాలన ప్రతి క్రైస్తవుడికి దయచేయి. దీనికి భిన్నమైన మనస్సు ప్రతి బిడ్డ నుండి యేసు నామములో మీరు దూరపరుచుదురుగాక. దీనికి భిన్నమైన ఆలోచనలు ప్రతి బిడ్డలో నుంచి తొలగించుదురుగా. చేతులెత్తి దీవిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.